Man of masses ఎన్టీఆర్ ని తిట్టిన తిట్టు తిట్టకుండా ఉండలేదు. అసలు RRR release అవ్వకముందు ఎన్టీఆర్ ని బాడీ షేమింగ్ చేసి ఆల్మోస్ట్ కోర్టు మెట్లెక్కే వరకు పరిస్థితిని దిగజార్చారు. అలాంటి వ్యక్తి సడన్ గా south icon star Allu Arjun ని ఆకాశానికి ఎత్తాడు. తనని మెగా బ్యాచ్ తొక్కేస్తుందంటున్నాడు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీద సగం పాజిటివ్ గా సగం నెగిటివ్ గా రియాక్ట్ అయ్యాడు. ఇవన్నీ కాదు, అసలు బన్నీనే బాలీవుడ్ లో సైడ్ రోల్ కి పనికిరాడని కసితీరా తిట్టినోడు ఇప్పుడు సడన్ గా allu arjun మీద ప్రేమ కారుస్తున్నాడు. ఇంతకీ ఎన్టీఆర్ ని RRR devara టైంలో ఫ్యాన్స్ రక్తం మరిగేలా కామెంట్స్ చేసి ఇప్పుడు తీరిగ్గా బన్నీకి సపోర్ట్ చేస్తున్న ఆ వ్యక్తి ఎవరు? తనకి కౌంటర్స్ ఎలా పడుతున్నాయి? Take a look.
Man of masses ఎన్టీఆర్ని అసలు హీరోనే కాదన్నాడో పరాన్న జీవి. హీరోలను తిడితేనో వాళ్ళ మూవీలు ఫ్లాప్ అని నోటికొచ్చినట్టు వాగితేనో జనాలు ఎక్కువగా తన్ని పట్టించుకుంటారనే కన్నింగ్ స్ట్రాటజీతో సాధ్యమైనంత వరకు తోపు స్టార్ అనుకున్న ప్రతి హీరోని టార్గెట్ చేస్తాడు కమల్ ఆర్ ఖాన్. ఈ నార్త్ ఇండియన్ రివ్యూ స్పీకర్ అనే కంటే తలా తోకాలేని అనాలిసిస్ పేరుతో బాడీ షేమింగ్ చేసే రాక్షస పద్ధతి పాటించే వ్యక్తి అనొచ్చు. ఇది ఒక్కసారి కాదు, చాలాసార్లు ప్రూవ్ అయింది. ఎన్టీఆర్ని ఎలుగుబంటితో పోల్చిన ఆ నీచమైన యూట్యూబర్ కూడా తనే. కమల్ ఆర్ ఖాన్ నిజానికి ఖాన్లు కపూర్లని కూడా వదల్లేదు. ఇలా తిడితేనే ఆ హీరోల ఫ్యాన్స్ తన తిడుతూ తన వీడియోలు వ్యూస్ పెంచుకోవచ్చు అనేది తన టార్గెట్. కానీ అదే ఓసారి మిస్ ఫైర్ అయింది. ఎందుకంటే RRR రిలీజ్కి ముందు కూడా ఇలానే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ని ఎలుగుబంటిలా ఉన్నాడు, తనేం కొమరం భీముడంటూ నోటికొచ్చినట్లు వాగితే ముంబై ఎయిర్పోర్ట్లో ఓసారి తారక్ ఫ్యాన్స్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. సోషల్ మీడియాలో అయితే కమల్ ఆర్ ఖాన్ మీద సునామీలా కామెంట్లతో దాడి చేసేసరికి తోక ముడుచుకున్నాడు. మధ్యలో సల్మాన్ అండ్ కో మీద కూడా ఇలానే చేస్తే సీన్ కోర్టు వరకు వెళ్ళి తన ఛానల్ మూసేసే వరకు సీన్ మారింది. ఇలాంటి వ్యక్తి సడన్గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి సపోర్ట్ చేశాడు. NTR fans, Mahesh fans, mega fans Pushpa 2 మీద అటాక్ చేస్తున్నారు అన్నాడు. మెగా హీరోలైన చిరు, పవన్, రామ్ చరణ్ ఇప్పుడు బన్నీని తొక్కేసేందుకు తెగ కష్టపడుతున్నారని మీనింగ్ వచ్చేలా ట్వీట్ చేశాడు. పుష్ప 2 ట్రైలర్కి వస్తున్న రెస్పాన్స్ చూసి కుళ్ళుకుంటోన్న మెగా హీరోలు కనీసం రెస్పాండ్ కూడా కావట్లేదని కెలికాడు. విచిత్రం ఏంటంటే ఈ కమల్ ఆర్ ఖాన్ గతంలో పుష్ప వస్తే తనే హీరో, తనకంటే బస్టాండ్లో కూలీ బెటర్ అన్నాడు. బాలీవుడ్లో హీరో అంటే 6 అడుగులు ఉండాలి, ఫెయిర్గా కనిపించాలి. కానీ ఇలా మాసిన కూలీలా ఉన్నాడు హీరోనా అంటూ చులకనగా మాట్లాడాడు. అలాంటి తను బన్నీకి సపోర్ట్ చేయడం కాదు, మెగా హీరోల మీద వంకర మాటలు పేలడంతో అటు మెగా ఫ్యాన్స్ తగులుకున్నారు. ఇటు గతంలో ఎన్టీఆర్ మీద నోరు జారినందుకు గుర్తొచ్చిన ప్రతిసారి మ్యాన్ ఆఫ్ మాసెస్ అభిమానులు కూడా సోషల్ మీడియాలో ఇచ్చి పడేస్తున్నారు.